ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండారని మనస్ఫూర్తిగా ఆ బాబావారిని కోరుకుంటూ సాయినాథుని కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే మీరు ట్రై చేయండి అండి. ఛానల్ని ఎవరైతే కనుక మొదటిసారిగా చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కు సపోర్ట్ అయితే ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మ మీ నుండి దూరమైన వ్యక్తి ఇప్పుడు నీ గురించి ఏమి ఆలోచిస్తున్నారు అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. మనం ఎంతగానో ఇష్టపడి తనే మన సర్వస్వం, మన సర్వం అని అనుకున్న ఆ వ్యక్తి మన నుండి దూరం అయిపోయారు కదా. ఇప్పుడు మీరు ఆ వ్యక్తి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఆ వ్యక్తికి నా మీద ప్రేమ ఉందా లేదా, అసలు నన్ను గుర్తు చేసుకుంటున్నారా లేదా, అసలు నా గురించి ఏమి ఆలోచిస్తున్నారు, నన్ను మరచిపోయారా లేక ఇంకా కూడా మళ్ళీ నా గురించి ఆలోచిస్తూ ఉన్నారా, మళ్ళీ నన్ను కలుస్తారా, ఇలా ఎన్నెన్నో ఆలోచనలు అయితే మీరు చేస్తూ ఉన్నారు కదా. అయితే ఈ వీడియో ద్వారా, రీడింగ్ ద్వారా మీకైతే ఒక క్లారిటీ వస్తుందని అనుకుంటున్నాను. మీ నుండి దూరమైన వ్యక్తికి ఇప్పుడు మీకు విలువ తెలిసి వచ్చింది. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. మీరు తన వెంటబడి తనని మీరు ఇష్టపడుతున్నారని చెప్పినప్పుడు తను ఏమీ పట్టించుకోకుండా నీ నుంచి వెళ్ళిపోయారు కదా. వాళ్ళు ఒక ఒక సిచ్యువేషన్లో కూడా ఉండవచ్చు. అంటే అది ఏంటి అంటే ఒక రొమాంటిక్ రిలేషన్షిప్ అనేది మనం చెప్పలేం, కానీ ఒక మనీ మైండెడ్ పర్సన్ కావచ్చు, లేదా డబ్బు కోసం మీరు ఇస్తున్న ప్రేమను ఏది కూడా చూసుకోకోకుండా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉండవచ్చు. మీరు ఎంత ప్రేమను ఇచ్చినా సరే మీరు వాళ్లకు అంత రెస్పెక్ట్, ప్రయారిటీ అనేది మీకు ఇవ్వకుండా చీట్ చేసి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే వాళ్ళు మిమ్మల్ని ఒక స్టార్ లాగానే అనుకుంటున్నారు. అలాగే మీరు ఇచ్చిన ప్రేమ అదంతా కూడా ఇప్పుడు వాళ్లకు గుర్తొస్తుంది. వాళ్ళు మళ్ళీ మీతో కలవాలని అనుకుంటున్నారు. అంటే ఒక బిగినింగ్ అనేది మీతో మొదలు పెట్టాలి జర్నీ అని అనుకుంటున్నారు. మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు, మీరు తనని ఇష్టపడుతూ ఉన్నప్పుడు, మీరు ప్రయారిటీ ఇంపార్టెంట్ ఇస్తున్నప్పుడు, వాళ్ళు మీతో ఉన్నప్పుడు మీ వాల్యూ ఏది కూడా తెలుసుకోకుండా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. అలానే మిమ్మల్ని చీట్ చేసి కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడైతే వాళ్ళకి మీ వాల్యూ అనేది తెలిసి వచ్చిందండి. అలానే బయట చాలామంది చెప్పేటప్పుడు చెప్పుడు మాటలు విని కూడా ఉండవచ్చు వాళ్ళు. సో ఇప్పుడైతే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు, వీళ్ళందరి మాటలు విని నేను నా వ్యక్తిని వదిలేసి వచ్చాను, నేను ఎంత తప్పు చేశాను, నేను ఎంతలా మోసం చేశాను అని ఇప్పుడు వాళ్ళు అయితే బాధపడుతూ ఉన్నారు. అలానే పాస్ట్లో మీరు ఇచ్చిన ప్రేమనైతే గుర్తు చేసుకుంటున్నారండి. ఇప్పుడు వాళ్ళ చుట్టూ ఎంత ప్రేమ ఉన్నా సరే వాళ్ళు అవేమీ కూడా పట్టించుకోకుండా పాస్ట్ గురించే ఆలోచిస్తున్నారు. నీ మీ ప్రేమ అయితే ఖచ్చితంగా వాళ్ళను తడుతుంది. వాళ్ళకు ఒక గుర్తు అనేది వచ్చి కుమిలిపోతూ తప్పకుండా మిమ్మల్ని కలుసుకోవాలని అనుకుంటూ ఉన్నారు. అలాగే వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే ఇంకా మీ గురించి మీ ప్రేమ వాళ్ళకు కావాలి అని చెప్పైతే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. కానీ వాళ్ళ వాళ్ళు ఒక యూగో పర్సన్ అనమాట. అంటే ఎంత ప్రేమ ఉన్నా సరే బయటపడే రకం అయితే కాదు మీ పర్సన్. సో ఇప్పుడైతే వాళ్ళు చాలా బాధలో ఉన్నారు, కానీ బయటకైతే నటిస్తూ ఉన్నారండి. ఈ వ్యక్తికి ఏదైనా సరే తన ఫీలింగ్స్ కావచ్చు, తన ప్రేమ కావచ్చు, లేకుంటే ఇంకేదైనా కావచ్చు, వాళ్లకు ఎక్స్ప్రెస్ చేసే విధానం అయితే తెలీదు. నలుగురిలో తను ఒక లీడర్ లాగా ఉండడానికే ఇష్టపడతారు. అంతేకాని తనకు ఎంత ప్రేమ ఉన్నా, ఇష్టం ఉన్నా, లేకంటే తనకి ఇది నచ్చింది, ఇలా ఇలా ఉండడం ఇష్టం, ఇలా ఏది కూడా తను ఎక్స్ప్రెస్ చేయరు. ఎందుకు అంటే ఎక్కడ అలా చెప్పడం వల్ల మనం చులకనైపోతామో అన్న భావన అయితే ఈ పర్సన్లో ఉంది ఫ్రెండ్స్. వీళ్ళు చాలా అంటే చాలా ఈగో పర్సన్. అలా అని చెప్పి చెడ్డవారైతే కాదండి, ఒక నేచర్ అనమాట అది, వాళ్ళ టైపు అలాంటిది, వాళ్ళ కేరింగ్ పర్సన్ అనమాట. వాళ్ళు నమ్మితే చాలా, నమ్మితే ప్రాణమైన ఇచ్చేస్తాను అంటారు కదా, ఆ టైప్ అనమాట ఆ పర్సన్. వీళ్ళు సొసైటీకి చాలా అంటే చాలా విలువనిస్తూ ఉంటారు. వీళ్ళు ఒక పేరు కానీ లేదా ఏదైనా సరే ఒక ఏమంటారు అంటే బ్యాడ్ నేమ్ అలాంటిది ఏదైనా వస్తే అసలు వాళ్ళు తీసుకోలేరు. ఏదైనా సరే గర్వంగా ఉంటారు. అలాగే నలుగురిలో ఒక మంచి పేరు గుర్తింపు ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు వాళ్ళు. వాళ్ళ ఒక పర్సన్ అలా ఉండడానికి కాకుండా ఆ టీంకి లీడర్గా ఉండడానికి ఆ పర్సన్కి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఏదైనా సరే ఒక బ్యాడ్ నేమ్ వచ్చింది అంటే చాలా బాధపడిపోతారనమాట. అలాంటి పర్సన్ ఈ వ్యక్తి. పాస్ట్లో మీరు ఇచ్చిన ప్రేమను అది ఏది కూడా వాళ్ళు గుర్తించకుండా సొసైటీ గురించి ఆలోచించడం, లేదా మనీ సంపాదించాలి అని అనుకోవడం, లేకుంటే చెప్పుడు మాటల వల్ల వినేసి మిమ్మల్ని చెడుగా అనుకోవడం, ఇలా చాలా అయితే ఆలోచించుకుని మీరు లైఫ్లో నుండి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే వాళ్ళు మీతో మళ్ళీ కలవాలి అని చెప్పి అనుకుంటున్నారు. అలాగే వాళ్ళకు ఒక స్టార్ లాగా కూడా కనిపిస్తున్నారు. అలాగే మిమ్మల్ని మీ ఎంతగానో గొప్పగా అనుకుంటూ ఉన్నారు. ఏం చెప్తారు అంటే కనుక మీరు తన లైఫ్లోకి రావాలని, ఎలాగైనా సరే మీరు తనతో ఉండాలి అని, ముందు మీరు ఇచ్చిన ప్రేమ, ఇంపార్టెన్స్, వాల్యూ ఇవన్నీ కూడా తిరిగి తను పొందాలి అని చాలా ఆలోచనతో అయితే వాళ్ళు ఉన్నారు. మీ నుండి దూరమైన తర్వాతనే మీ వాల్యూ వాళ్ళకి తెలిసి వచ్చిందని నిజంగా అండి, రియల్గా లైఫ్లో చాలామంది అంటూ ఉంటారు కదా, ఏ పర్సన్ అయినా సరే మనతో ఉంటే వాళ్ళ వాల్యూ తెలీదు, దూరం అయితేనే తెలుస్తుంది అని. ఏదైతే కొన్ని విషయాల్లో కొంతమంది లైఫ్లో అది నిజమేనండి. ఎంత ప్రేమనిచ్చినా సరే కొంతమంది వాళ్ళు తీసుకోలేరు, పక్కకు వెళ్ళిపోయి వాళ్ళు టార్చర్ పెడుతూ ఉంటారు కదా. సో రివర్స్ అయ్యే నువ్వెంత అని చెప్పి వదిలేసిన తరువాత వాళ్ళ వాల్యూ అనేది తెలిసి వస్తుంది. ఆ ప్రేమ మళ్ళీ కావాలని తపన పడి ఆరాట పడుతూ ఉంటారు. ఇలాంటి ఇప్పుడున్న జనరేషన్లో అలాగే జరుగుతూ ఉంది.
రిలేషన్షిప్ పరంగా చూస్తే కనుక చాలామంది చాలా సఫర్ అవుతూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఒకటేనండి, ఏంటంటే ఏది నిజం ఏది అబద్ధం అనేది ప్రశాంతంగా కూర్చుని మనం ఎవరికాలం ఆలోచించుకుని రిలేషన్షిప్ని మనం కరెక్ట్గా కనుక అది రాంగా కరెక్ట్ అనే ఆలోచనతో ఒక మంచి డిసిషన్ అయితే తీసుకోవాలి. సాయి మీద సాయి మీద నమ్మకంతో మన మనమైతే లైఫ్లో మనకు ముందుకు వెళ్ళాలి. ఎవరు కూడా నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా మన లైఫ్లో పాజిటివిటీ మాత్రమే తీసుకుని లైఫ్లో ముందుకు వెళ్తే కనుక ఆ రిలేషన్షిప్ అనేది ఒక లైఫ్ కాదండి, బాధ అయితే ఉంటుంది కదా, భరించలేని బాధ. కానీ దాన్ని అవాయిడ్ చేసి దాని నుంచి మనం మూవ్ అని ఆన్ అవటానికి ట్రై చేయండి. లేదు ఆ రిలేషన్షిప్ మీకు కరెక్ట్గా నీతిగా నిజాయితీగా ఉంది అని నాకు కావాలి అని మీరు అనుకున్నప్పుడే ఖచ్చితంగా భగవంతుని మీద భారం వేసి మీ ప్రయత్నాలు అయితే మీరు చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. మనకు ఎప్పుడైతే ఆ వ్యక్తి దూరం అయ్యాడో ఆ వాల్యూ మనకు తెలిసి వచ్చింది కనుక మనం మన గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు కనుక, చాలా బాధలో ఉన్నారు కనుక వాళ్ళు ఏం సంతోషంగా లేరు ఉన్నట్లు కనిపిస్తే కనుక అయితే వాళ్ళు సంతోషంగా లేరండి. అలాగే వాళ్ళ మనసులో ఉన్న ప్రేమ కానీ ఇష్టం కానీ ఏది కూడా వాళ్ళు బయట పెట్టకుండా మిమ్మల్ని అయితే చాలా కావాలని అనుకుంటున్నారు. మిమ్మల్ని చీట్ చేసి మీరు ఎంత ప్రేమ చూపించినా సరే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయాను ఇలా అన్ని ఆలోచనలు వాళ్ళకు వస్తూ ఉన్నాయి. వాళ్ళైతే ఏమి సంతోషంగా లేరు, మీ గురించి ఆలోచించకుండా అసలు లేరండి. మీ గురించి చాలా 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 ఆలోచిస్తున్నారు. చెప్పుడు మాటలు విని మీకు దూరం అయిపోయారు అని కూడా అనుకుంటూ ఉన్నారనమాట. ఎవరు ఎవరి మాటలైతే విని వాళ్ళు మీకు దూరం అయ్యారో ఇప్పుడు వాళ్ళ గురించి కూడా వాళ్ళు తెలుసుకోవడం అయితే జరిగింది. అందుకే మీతో కలవాలి అని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ముందు మీరు ఎంత ప్రేమనిచ్చారో ఆ ప్రేమను అంతా కూడా వాళ్ళు తీసుకోవాలి, దక్కించుకోవాలి అని చాలా చాలా ఆలోచనలతో ఉన్నారు ఫ్రెండ్స్. అయితే ఆ సాయినాథుని దయ వలన మీ అందరికీ కూడా మంచి జరగాలి, మీ లైఫ్లో పాజిటివ్ థింకింగ్ అనేది రావాలి. అలాగే మీరు అనుకున్నవన్నీ కూడా మీకు జరిగి మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో మీకు నచ్చింది, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నారు కదా, అయితే నచ్చినట్లయితే మంచిగా కొంతమందికి అయితే మరి షేర్ చేయండి. అలాగే మళ్ళా మీతో మళ్ళీ మంచి చక్కని సాయినాథుని సందేశంతో కలుస్తానండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.